హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పరమాన్నం తయారు చేశాను. పాలు విరగకుండా, అన్నం అనేది గట్టిపడకుండా మనం ఎలా చేయాలన్నది ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఎంతో ఎంతో సింపుల్గా చేయొచ్చు పరమాన్నం అనేది, ఎక్కువ కష్టమేం కాదు. ముందు స్టవ్ మీద చిక్కటి పాలు నేను ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్కి 3 గ్లాసుల పాలు, ఒక గ్లాసు నీళ్లు తీసుకోండి. పర్ఫెక్ట్గా వస్తుంది పరమాన్నం అనేది. నేను ముందుగానే కడిగి నానబెట్టిన బియ్యాన్ని ఆ పాలల్లో వేశాను. పాలు అనేది ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఆ పాలల్లో వేద్దాం. రెండే రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు ముందుగానే నానబెట్టుకోండి. అన్నం ఉడికేంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా ఉడికించండి. ఖచ్చితంగా ఆ పాలల్లోనే మనం తీసుకున్న రైస్ అనేది ఉడకాలి. అన్నం అనేది పాలల్లో ఉడికితేనే చాలా రుచిగా ఉంటుంది పరమాన్నం అనేది. రైస్ ఉడికింది కదా, ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించేసి మనం తీసుకున్న పరమాన్నంలో కలుపుదాం. ఎందుకంటే దీనిలో ఏమన్నా నలకలున్నా వడగట్టుకుంటే పోతుంది కాబట్టి కరిగించేద్దాం విడిగా. ఒక్క 2 నిమిషాలు చక్కగా హైలో పెట్టి దీన్ని పూర్తిగా కరిగించేద్దాం. ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి, చాలా ఈజీగా కరిగింది కదా. ఇప్పుడు దీన్ని వడగట్టేసేసి రైస్లో కలిపితే చాలా బాగుంటుంది. దీనిలో ఏమన్నా నలకలున్నా పోతాయి, చక్కగా వడగడతాం కాబట్టి. అలా పూర్తిగా కరిగిన తర్వాత పాకమేం రావసరం లేదు, కరిగితే సరిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి మనం అన్నంలో కలిపేద్దాం. బెల్లం వేసిన తర్వాత స్టవ్ను కట్టేసి రైస్ని ఒక్కసారి అలా కలిపి పక్కనుంచేద్దాం. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత ఎక్కువ కలపకూడదు, వేడి మీద ఉంటుంది కాబట్టి. నిదానంగా స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే కలపండి, లేదంటే పాలు విరగడానికి అవకాశం ఉంటుంది. బెల్లం పోసిన తర్వాత ఇలా కలిపి పక్కనుంచేసి ఇప్పుడు దీనిలోనికి చక్కగా మనం 2 స్పూన్లు నిండుగా నెయ్యి తీసుకుని, నెయ్యి అనేది బాగా వేడైన తర్వాత ఒక గుప్పెడు కాజు చక్కగా ఎర్రగా వేపండి. కాజు వేగిన తర్వాత లాస్ట్లో మనం కిస్మిస్ తీసుకుందాము. ఎండు ద్రాక్ష అనేది ఊరికే మనకి చిటికలో ఏగిపోతుంది కదా, అందుకనే ముందుగా కాజు వేగిన తర్వాతే ద్రాక్ష తీసుకోవచ్చు.
చక్కగా ఈ వేగిన ఈ తాలింపుని తీసుకెళ్ళి రైస్‌లో కలిపేద్దాం. అయిపోయింది మన పరమాన్నం. ఎంతో రుచికరమైన పరమాన్నం అనమాట. ఇవి కలిపిన తర్వాత ముందుగానే మనం యాలకుల పొడి అనేది వేయలేదు కదా! ఇప్పుడు కలుపుదాం. లాస్ట్‌కి వచ్చేసింది కాబట్టి గుమగుమలాడే యాలకుల పొడి ఈ రైస్‌లో కలిపేస్తే అద్భుతమైన పరమాన్నం అనేది రెడీ అయిపోతది. చాలా సింపుల్‌గా ఎంతో టేస్ట్‌గా ఈ విధంగా చేయండి. చాలా చాలా బావుంటది. ఎక్కువసేపు చిక్క పడకోకుండా ఉంటది. పాలనేవి కాస్త ఎక్కువ తీసుకుని నిదానంగా ఇలా ఉడికించుకుని వన్ బై వన్ చేస్తే రుచికరమైన పరమాన్నం అనేది మనం తయారు చేసేయొచ్చు. చూడండి, చూడడానికి బావుంది కదా! తినడానికి ఇంకా బావుంటది. ఎప్పుడు కూడా మనం రైస్ అనేది ఏ గ్లాస్‌తో తీసుకుంటే ఒక గ్లాస్ రైస్‌కి 3 గ్లాసులు పాలు పడతాయి. నిదానంగా లో ఫ్లేమ్‌లోనే ఈ యొక్క పరమాన్నాన్ని మనం తయారు చేయాలి. అప్పుడు పాలు ఎరగడానికి అవకాశమే ఉండదు. నేను చేసిన ఈ పరమాన్నం మీకు నచ్చిందా? మీకు నచ్చితే మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.